జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువనివ్వని వారికోసం అసలు బాధపడవలసిన అవసరం లేదు. జీవితంలో మనం కలవాల్సిన వారిని కాలం నిర్ణయిస్తుంది. మనకెవరు కావాలి అన్నది హృదయం నిర్ణయిస్తుంది, కానీ మనతో ఎవరుంటారన్నది మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. మనిషి 2 సంవత్సరాలకే మాటలు నేర్చుకుంటాడు, కానీ ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం జీవితకాలం సరిపోదు. నిన్ను బాధ పెట్టిన సందర్భాల గురించి ఎక్కువగా ఆలోచించకు, ఎందుకంటే కాలం అన్నిటికీ తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. శ్రమించేవాడికే క్షమించే గుణం ఉంటుంది. పెట్టేవాడికే మనల్ని తిట్టే హక్కు ఉంటుంది. తగ్గితే తప్పు లేదు, ఆ క్షణం మౌనం కంటే గొప్పది ఏది లేదు. ఈ ప్రపంచంలో సమస్యలు లేని మనిషి ఉండడు, అలాగే పరిష్కారం లేని సమస్య ఉండదు. సమస్యల కోసం ఆలోచిస్తుండే వాడికి బాధ, దుఃఖం మిగులుతుంది. విశ్వాసం అనేది ఒక చిన్న పదం. దీనిని చదవడానికి ఒక సెకండ్ పడుతుంది, ఆలోచించడానికి ఒక నిమిషం పడుతుంది, అర్థం చేసుకోవడానికి ఒక రోజు పడుతుంది, నిరూపించుకోవడానికి మాత్రం జీవితకాలం కావాలి.